লগ <imitation> আপ্রা اٿو اٿو ونه ونه کمنه يي لمه اٿو ایک اديبا اڪريو با اڪريو با اڪريو با భారత రాజ్యాంగ రచించిన బిఆర్ అంబేద్కర్ గారి వర్ధన సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు కార్యకర్తలన్నీ అందరూ ఘనమైన నివాళి ఇవ్వడం జరిగింది బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారమే ఈరోజు చట్టాలైతేనేమి మనం పరిపాలించే పరిపాలించబడటమైతేనేమి అవన్నీ బిఆర్ అంబేద్కర్ గారి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ద్వారా మనం ఈరోజు మన రాజ్యాంగం అమల్లో తెచ్చుకున్నాం అన్ని కాలానుగుణంగా కొన్ని కొన్ని చేంజెస్ చేసుకొని మనం పరిపాలించబడుతున్నాం తీవ్రమది బిఆర్ అంబేద్కర్ గారి వల్ల జరుగుతూ ఉంది ఈరోజు ఎస్సీ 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 వర్గాలు ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగంలో వాళ్ళకని అన్ని రకాల సౌకర్యాలు అన్ని రకాల వాళ్ళకు ఫెసిలిటీస్ అయితేనేమి రోడ్లు అయితేనేమి ఎస్సీ సప్లాంటికి కింద రోడ్లు కూడా వేయడం దొరుకుతుంది కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం వల్ల మనము ఎంతో అభివృద్ధి చెందుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈ కార్యక్రమానికి వచ్చిన మా కార్యకర్తలందరికీ పేరు తెలంగాణ తెలియజేస్తుంది థ్యాంక్ యూ